హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కరెంట్ టాపిక్ మీద మాట్లాడదలుచుకున్నాం. ఏంటంటే వనభోజనాలు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా సరే చిన్న కుగ్రామం నుంచి మహాపట్నం వరకు, లేకపోతే మహానగరం వరకు అంతటా కూడా ఇప్పుడు ఒక ఫీవర్. ఏంటంటే వనభోజనాల ఫీవర్. ఎక్కడ చూసినా బోర్డులు, ఫ్లెక్సీలు, చక్కగా ఫలానా డాష్ కులము వారి వనభోజనాలు, డాష్ కులము వారి వనభోజనాలు. ఒకప్పుడు ఒకటి రెండు వాళ్ళు పెట్టేవాళ్ళు, ఫస్ట్లో ఒకటి రెండు కులాల వాళ్ళు పెట్టేవాళ్ళు. తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు కలిసి వెళ్ళేవారు, కుటుంబాల వారికి కానీ ఫ్రెండ్స్ వారికి కానీ అట్లా. కానీ ఈ మధ్యకాలంలో అసలు ఎట్లా అయిపోయిందంటే ఇది ఒక ట్రెండ్. ఇంచుమించు అన్ని కులాలు కూడా ఇట్లా వెళ్తున్నారు. ఇది మంచి ట్రెండా చెడు ట్రెండా అంటే చెప్పటం కష్టం. కొంతమంది అంటున్నారు సరే దీనివల్ల ఏంటంటే ఎక్కడెక్కడ వాళ్ళందరూ కలుస్తారు, ఒక గెట్ టుగెదర్లా ఉంటుంది, రకరకాల సంబంధ బాంధవ్యాలు కలుస్తాయి ఇట్లా ఇట్లా అని చెప్పేసి అంటున్నారు. దానివల్ల మరి క్యాస్ట్ల మధ్య ఉన్నటువంటి గొడవలు పెరుగుతాయి, లేకపోతే రకరకాలైనటువంటి కామెంట్స్ వచ్చి ఇంకా రకాలుగా జరుగుతాయి, ఒక ఎడమ పెరుగుతుంది, డిస్టెన్స్ పెరుగుతుంది సమాజంలో అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం ఇది నిరాటంకంగా కొనసాగుతున్నది. సంవత్సరానికి సంవత్సరానికి చూస్తే ఇవి ఎక్కువ అవుతున్నాయి తక్కువ తప్ప తగ్గట్లేదు. ఈ వారం ఒక నలుగురు నాలుగైదు క్యాస్ట్లు జరిగింది వనభోజనం. నెక్స్ట్ వారం మళ్ళీ కొంతమంది, మళ్ళీ కొంత అట్లా అసలుకి ఆ వాళ్ళు వీళ్ళు వీటి వాళ్ళని కాదు, అందరూ కూడా అనమాట ఇది ఒక ట్రెండ్ లాగా అయిపోయింది. దీన్ని బట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే ఎవరికి వాళ్ళు అనమాట సందులో సెడిమియలాగా ఎవరు పబ్లిసిటీ వాళ్ళు చేసుకుంటున్నారు. క్యాస్ట్ పరంగా కూడా రోడ్డు మీద ఫ్లెక్సీలు వెలియటం, రకరకాల భంగిమలతో అక్కడ ఫ్లెక్సీలు తగిలించటం, తర్వాత ఇది వ్యాపార సంబంధాలు పెంచుకోవటం, ఇట్లా రకరకాల వాటికి కూడా దీన్ని ఉపయోగించుకుంటున్నట్టుగా నాకు అనిపిస్తుంది. చాలా డీప్గా గమనిస్తే ఎవరికైనా కూడా అదే తోస్తుంది. అట్లా కూడా ఉపయోగించుకుంటున్నారు ఈ నవీన కాలంలో. ఇప్పుడు క్యాస్ట్ అనేది అడుగు అడుగంటిపోతుంది. ఇప్పుడు ఏముంది అది ఇది అంటుంటారు, మోడర్న్ కాలం అంటుంటారు. కానీ ఇప్పుడు దీని యొక్క ప్రాసంగికత అంటే ఇంకోటి ఎక్కువైపోయింది. The more we progress in physical world, the thousands of years old casteism is getting its own momentum for its own Benefit or gain. చూసారా, మనిషి ఏది ఎక్కడ ఏ విధంగా ఉపయోగపడుతుంది తనకనేది చూస్తుంటాడు. ఇప్పుడు అది పురాతనమైనది కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అది ఎక్కడ తనకి ప్లస్ అవుతుంది చూసి దాన్ని బట్టి దాన్ని పెంచి పోషిస్తూ ఉంటాడు. అది అమెరికాలో కానివ్వండి, ఇండియాలో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి. ప్రస్తుతం తెలుగు వాళ్ళకు మాత్రం ఈ క్యాస్ట్ బేస్డ్ మీద ఈ వనభోజనాలన్నీ బాగా కలిసి వస్తున్నాయి అన్ని రకాలుగా. మరి మిగతా రాష్ట్రాల్లో ఉన్నాయా ఇవి అని చెప్పి నేను అబ్జర్వ్ చేస్తే మిగతా రాష్ట్రాల్లో పెద్దగా ఉన్నట్టయితే నాకు కనపడదు. అంటే క్యాస్ట్ బేస్డ్గా వెళ్ళటం అనేది, ఫ్లెక్సీలు కట్టడం ఇట్లా ఆ ట్రెండ్ నాకు వేరే రాష్ట్రాల్లో కనపడలేదు. అంత మాత్రం చేత అక్కడ క్యాస్టిజం లేదని కాదు, ఉన్నది. కానీ ఈ సీజన్లో అనమాట ఈ విధంగా దాన్ని ఉపయోగించుకోవటం అనేది నేను చూడలేదు. మరి అసలు ఈ సీజన్లో ఎందుకు వెళ్ళాలి అంటే, ఇప్పుడు ఈ సీజన్లో రకరకాలైనటువంటి ఫారెస్ట్లో వనాల్లో అనమాట మంచి మంచి ఇది వృక్షాలు కావచ్చు, మొక్కలు కావచ్చు, ఔషధపరమైనవి ఇప్పుడు కాస్తూ ఉంటాయి. దానివల్ల ఏమంటే ఆ మొక్కలు కానివ్వండి, ఆ గాలి కానీ పీలిస్తే మంచిది అన్నట్టుగా వనభోజనాలు పెట్టారని చెప్పి పెద్దలు అంటుంటారు. ఆ ఉసిరి చెట్టు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇప్పుడు మొత్తం స్ప్రౌటింగ్స్ వస్తుంటాయి. దాని గాలి పీల్చడం కానీ అలాంటిది కానీ వనాల్లోకి వెళ్ళి ఆ వాతావరణాన్ని అనుభవించడం అనేది మంచిది అని చెప్పేసి ఇది వచ్చింది. అలా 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 స్టార్ట్ అయిపోయి ఇది ఈ రూపం తీసుకుంది. మరి ఈ రూపాన్ని కూడా ఇంకో రకం కూడా ఉపయోగించుకుంటున్నారు వీళ్ళు, కమర్షియల్ కూడా ఉపయోగించుకుంటున్నారు ఇంచుమించు అందరూ, ఆల్ క్యాస్ట్ ఇంచుమించు పుణ్యం పురుషార్థం లాగా. సరే, ఇది ఇంకొక రకంగా ఒక ఇంకొకళ్ళకి చెడు కానంత వరకు, ద్వేషం పెంచనంత వరకు ఎవరిది వాళ్ళు చేసుకుంటే మంచిది. ఒక వినోదంలాగా కూడా చేస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళ దాంట్లో అనమాట రకరకాలైనటువంటి వినోద కార్యక్రమాలు చేపడుతున్నారు, పాటలు, ఆటలు, రకరకాలుగా. సరే, అది ఒక రిక్రియేషన్ లాగా తీసుకుంటున్నట్టు కూడా అనిపిస్తుంది. మరి దీని యొక్క పరిణామాలు ఏంటి, ఎట్లా ఉంటాయి, ఇది సోషలాజికల్గా ఏ విధంగా వెళ్తుంది, అదంతా కూడా ఇది అబ్జర్వ్ చేయవలసిందే. ఇది ఒక పరిణామం, చరిత్రలో ఇది ఒక రకమైన పరిణామం. Okay, thank you very much for being with me. Let's meet tomorrow with new topic.